ఆడు బతికేది. ఇంకో విషయం ఏంటంటే, ఈ క్వశ్చన్ ఎవరు అడగాలి? క్రైస్తవులు కనిపెట్టి వాడకూడదని క్రైస్తవులు అడగాలి. నువ్వు అడగకూడదు, నువ్వు మాకే పుట్టావు, నువ్వేం క్రిస్టియన్ కాదు. ఇంకో విషయం, నేనైతే ఒకటి పబ్లిక్గా చెప్పేస్తున్నాను, కెమెరా సాక్షిగా, భారతీయ క్రైస్తవులు కనిపెట్టిన ఏ వస్తువు నేను వాడను.
రైట్.
ఎందుకంటే వీళ్ళు ఏం కనిపెట్టలేదుగా, ఏంలా కనిపెట్టింది మనం.
ఏం కనపడలేదు.
ఇన్ని నిజాలు ఎవరు చెప్పరు కదమ్మా, ఇంత హార్ష్గా అసలు చెప్పరు.
అవును. అయితే నేను లాస్ట్లో ఒక్కటి ఈ ప్రశ్నలు సింగిల్ లైన్లో మీరు సమాధానం చెప్పండి అసలు.
అడిగమ్మా.
రాగానే మీ వాడినప్పుడు
కాదమ్మా, ఈ ప్రైజ్దాలాడు వచ్చి వాడు నీకు వినిపిద్దామని చూస్తున్నా, వాళ్ళు ఏమీ ఎత్తలేదు. ఇంకో ఏ గురించి చేసినా వేరే గురించి చేద్దామని చూస్తున్నా, అలా మిస్డ్ కాల్ బోల్డ్ బాకీలు ఉండిపోతాయి. అమ్మా నువ్వు అడుగమ్మా.
The number you have dialed is currently busy. Please try later.
Black list,
మీరు డయల్ చేస్తున్న నంబర్
మరో రాజమండ్రి గొర్రె
black list,
ప్రస్తుతం బిజీగా.
black list.
కాదు, వాళ్ళేమో వాడికి మూడు వచ్చినప్పుడు 33 సార్లు చేసేస్తారు, మనం చేస్తే వేస్తారు. కొమ్మ ఆనందం కొత్త గొర్రె. అమ్మ నువ్వు అడుగుతావా?
అడుగుతుంది.
ప్రస్తుతం బిజీగా ఉంది.
ఏంటానా
తరువాత ప్రయత్నించండి.
కట్ చేసి నువ్వు.
మీ ముందు 4 చేశాను నేను
आपके द्वारा डायल किया गया नंबर अब।
శివ, 4 ఫోన్లు చేశాను, ఒక్క గొర్రె కూడా రెస్పాండ్ అవుతుంది. సర్లే అమ్మా, అమ్మ నువ్వు అడిగేమ్మా, తొందరగా వెళ్ళాలి.
హిందుత్వం వైపు ఆకర్షించాలంటే ఏం చేయాలి? ఎవరు చేయాలి? క్రిస్టియన్స్ డబ్బులిచ్చి మత మార్పులు చేస్తున్నారు, వారి మతం అభివృద్ధికి కృషి చేస్తున్నారు. దీనికి మీరేమంటారు?
ఈ ప్రశ్న ఏంటి? రెండు కలిపి అడిగేసావు, మళ్ళీ అడుగు, విడిగా విడిగా అడుగు.
హిందుత్వం వైపు ఆకర్షించాలంటే ఏం చేయాలి? ఇది ఎవరు చేయాలి?
ఎవరు హిందూ అని ఫీల్ అవుతారో వాళ్ళంతా చేయాలి.
అయితే మీరిచ్చిన పేపర్లో ఒక ప్రశ్న, మేము నమ్మే దేవుణ్ణి మీరు నమ్మాల్సిన అవసరం లేదు అని మేము చెప్పగలము, మీరు చెప్పగలరా?
అడుగమ్మా, ఇందాక చెప్పింది అదే. పోనీ నువ్వు అడుగు మళ్ళీ.
రైట్. లోకానికి ఆదర్శమైన
మాతృమూర్తి.
లోకానికి ఆదర్శమైన మాతృమూర్తిని మీ గ్రంథంలో చూపించగలరా? నీ పాపాలు నేను మోస్తాను అంటున్నా మీ దేవుడు నేను తీసుకున్న బ్యాంకు రుణం తాను చెల్లిస్తాడా?
అమ్మా అన్నీ కలిపి అడిగేకు కాదమ్మా, నువ్వు అన్నీ అడిగేకు, ఒక్కొక్కటి అడుగు. నువ్వు అడుగుతున్నావా హోల్సేల్ చదువుతున్నావా?
నీ పాపాలు నేను మోస్తాను అంటున్న మీ దేవుడు నేను తీసుకున్న బ్యాంకు రుణం తాను చెల్లిస్తాడా?
ఎలా చెల్లిస్తాడు? వీళ్ళే వెళ్ళి చెల్లిస్తుంటారు దశంభాగాలు. మీకు ఉదాహరణ చెప్తాను నాన్న ఆనంద్, ఒక నిమిషం వింటా ఉండు. నేను ఒకసారి రైల్వే స్టేషన్లో, అది అర్ధరాత్రి 2ంటికి ఎప్పుడో దిగాల్సి వచ్చింది, మంచి నిద్రకళ్ళు రాజమండ్రిలో దిగి వెళ్ళిపోతున్నాను. నిద్రపోవాలి, రూమ్కి వెళ్ళి కారు బయట వెయిట్ చేస్తుంది.
వెళ్ళిపోతున్నా పాపం ఒక ముసలావిడ, కుష్ఠరోగి, వృద్ధురాలు అలా కూర్చుంది. ఆవిడ నన్ను ఏం అడగలే. అయ్యో పాపం, నేను ఒక 50 రూపాయలు వేసాను. మొన్న హైదరాబాద్ వస్తున్నాం, ఒక వృద్ధుడు ఏదో షాప్ ముందు అడుక్కున్నాడు, 500 ఇచ్చాను. అతను అడగలేదు, నా కారు ఎక్కడ ఉంది, అతను ఎక్కడో. మేము వాళ్ళు ఏదో క్యాబ్ పెట్టారా, క్యాబ్లో కూర్చున్నాం. అతను టీ తాగడానికి వెళ్ళాడు. అతను అడగకపోయినా 500 ఇచ్చాను, ఈవిడ అడగకపోయినా 50 రూపాయలు ఇచ్చాను. నిద్రమూడు కదా, ఎంటర్టైన్ చేసే అంత ఇది లేదు. 4 అడుగులు అలా వేసి వెళ్ళిపోతున్నాను. నాతో నువ్వే ఉన్నారా? కాదు, ఎవరో ఉన్నారు. మొత్తానికి లగేజ్ తీసుకుని వెళ్ళిపోతున్నాం. 4 అడుగులు వేసేవాళ్ళు లేదో, స్తోత్రం స్తోత్రం హల్లెలూయా అని. ఈ రాత్రికాల సమయం ఎవరిది స్తోత్రం, ఎవరిది గాత్రం అని ఆత్రంతో స్తోత్రం తెలుసుకుందామని వెళ్ళా. వెళ్తే ఆవిడ పేరేంటమ్మా అన్న. సంతోషమ్మ. చాలా సంతోషం. నీ వయసు ఎంతమ్మా? ఓ 70 ఏళ్ళు. ఈ రోగం ఎప్పుడు వచ్చింది? 14 ఏళ్ళ వయసులో. దేవుడు ఏమన్నా మార్చాడా? చాలా మార్చాడు. అప్పటి నుంచి బెగ్గింగే, అదే మార్చడం.
రైట్.
అప్పటి నుంచి బెగ్గింగే, బెగ్గరే. ఈవిడ దశంభాగాలు తీసుకున్న దరిద్రులు మాత్రం బెగ్గరం, వాళ్ళ మీదే నా ట్రిగ్గర్. చాలా దురదృష్టం ఏంటంటే నేను తర్వాత ఇంకో 100 రూపాయలు ఇచ్చా. ఇచ్చమ్మ ఇప్పుడు ఇందులో ఎన్ని డబ్బులు ఇస్తావు పాస్టర్ కన్నా? దశం భాగం ఇవ్వాలి కదండి అని. నీకు బియ్యం వస్తాయని. బియ్యం కూడా వస్తాయండి.
ఈ వీడియో చాలా వైరల్ అయింది ప్రభు.
బాగా అయింది. బియ్యం అవి కూడా ఇస్తావా? ఇస్తాను. ఏమన్నా నాకు తెలియక అడుగుతాను, ఒక కుష్టి ఆవిడ ముష్టెత్తుకున్న డబ్బుల్లోంచి రేషన్ బియ్యం కూడా వాడుకున్నా అంటే ఆడికి అసలు మోసం అవుద్దంటాడు ఆ దరిద్రుడికి? కుష్టి ఆవిడ ముష్టి ఆవిడ దగ్గర కూడా వీరముష్టి తీసుకున్న దరిద్ర పాస్టర్ల వ్యవస్థకి అసలు మనకు అవసరమైన దరిద్రం? వాళ్ళకి మళ్ళీ జీతాలు ఇస్తారు ఈ పోరంబోకులకి. దాన్నే వ్యతిరేకిస్తా. ఓకే, ఇంకో విషయం నేను ఓపెన్గా చెప్తున్నా, హుండీలో డబ్బులు వేయకండి. ఇలా ఎవరైనా పాస్టర్ దశంభాగాలు ఇవ్వక్కర్లేదు, యేసు చవట కాదు, యేసు మమ్మల్ని పోషిస్తాడని చెప్పమండి. మొత్తం ఇదిగో మొత్తం క్రైస్తవుల తోమడదు, దశంభాగాలు అయిపోతే మొత్తం క్రైస్తవ తోమడదు అంతే. నీతి లేనివాడే క్రైస్తవుడు కాగలడు అంతే. ఇప్పుడు ఉదాహరణకి ఆనంద్ లైన్లో ఉన్నాడు. ఆనంద్ ఏ ఊరు నాన్న?
మాది శ్రీకాకుళం సైడ్ నర్సా అండి.
వెరీ గుడ్ నాన్న. ఎప్పటి నుంచి మారావు నాన్న క్రైస్తవుడిగా?
నేను పుట్టినప్పటి నుంచి క్రైస్తవుడేనండి.
వావ్, వెరీ గుడ్ నాన్న. ఏం చదువుకుంటున్నావు?
నేను IT చేస్తున్నాను సార్ పలాసలో.
Very good, very good. మీ నాన్నగారు ఏం చేస్తారు?
మా నాన్నగారు దర్జీ సార్ నేను చిన్నప్పుడు 5 సంవత్సరాలు ఉన్నప్పుడే.
అయ్యయ్యో, నాన్నగారి పేరు నాన్న?
పాపారావు అండి.
పాపారావు గారు. Okay okay. అమ్మ నువ్వు ఇంకానా?
అమ్మ, నేను, అమ్మమ్మ, పిన్ని సార్.
నువ్వు ఒక్కడే నా అమ్మకి?
నేను ఒక్కనే సార్. అంటే చిన్నప్పుడే తమ్ముడు చనిపోయారు సార్ కడుపులోని.
నాన్న అయ్యో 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 అయ్యో. అమ్మని బాగా చూసుకుంటున్నానా?
అంటే ఇప్పుడు అమ్మ కూలి పని చేస్తుంది సార్ హైదరాబాద్లో. ఈరోజు బయలుదేరింది మళ్ళీ పనికి.
అయ్యో కాదు నాన్న, నువ్వుండే శ్రీకాకుళం, అమ్మ హైదరాబాదా?
అవును సార్.
నాన్న ఏం నాన్న కలిసి ఉండొచ్చు కదా నాన్న.
కలిసి ఉండడం అంటే సార్ ఇప్పుడు మరి పని చేయకపోతే ఏం వస్తుంది సార్?
అంటే నిజమే. అయ్యయ్యో, ఉండేది ఒక్కడవా, మళ్ళీ అమ్మ ఒక చోట నువ్వు ఒక చోటనా?
అమ్మమ్మ, నేను, పిన్ని ఉంటున్నాను సార్ ఇప్పుడు ప్రస్తుతానికి.
నాన్న నేనేమన్నా నీకు ఉపకారం చేయగలిగితే చెప్పు, నా వలన ఏదేదైనా నేను చేస్తా. నువ్వేం చదువుతున్నావు ఇప్పుడన్నా?
IT అండి, సెకండ్ ఇయర్ కంప్లీట్ అవుతుంది.
వెరీ గుడ్ నాన్న. నా వలన ఏదైనా ఉపకారం ఉంటే చెప్పు. ఓకే.
మీరేం చేయాలనుకుంటున్నారండి?
నీకు నేను ఏదన్నా హెల్ప్ చేయాలంటే నేను చేయగలిగేది నేను చేస్తా. నీకు ఈ హెల్ప్ నాకు కావాలంటే, ఎందుకంటే యాజ్ ఏ హ్యూమన్. ఇందాక నేను ఇక్కడ ఒక అక్క ఉన్నారు, అక్కతో చెప్పాను ఏంటంటే మనం ఒకరినొకరు
లైవ్లో ఉన్నారా? లైవ్లో ఉన్నారా
అవును నాన్న.
సార్? ఇది చాలా అన్యాయం, ఇది చాలా అన్యాయం సార్.
ఏ అన్యాయమే ఉంది,
లైవ్లో ఉండి మాట్లాడడం చాలా అన్యాయం సార్ ఇది.
అన్యాయమే ఉంది నాన్న.
చెప్తాను చూడండి సార్. అప్పుడు అతని పేరు హనీ జోసెఫ్ కూడా ఇలాగే చెప్పారు కదండి, ఇది లైవ్ లో ఉండి మాట్లాడడం కూడా చాలా తప్పని.
తప్పే ఉంది నాన్న. ఇప్పుడు ఇందులో మనం ఏమన్నా దొంగ పనులు చెడ్డ పనులు ఏమన్నా మాట్లాడుకుంటున్నామా?
ఆయన చెప్పారని నీకు తప్పు అనిపిస్తుందా?
సార్ సార్ మీరు
కాదు, ఇందులో తప్పే ఉంది చెప్పు.
లేకపోతే ఈయన మాట్లాడిన మాటలు ఏమైనా తప్పుగా ఉన్నాయా?
సార్ సార్ నేను చెప్తాను చూడండి, మీరు లైవ్ చచ్చిపోయారు సార్, భగవంతుడు చేస్తారు మీరైనా.
ఇందులో తప్పు ఉంటే చెప్పు, నేను ఇప్పుడే ఫోన్ పెట్టేస్తా. కాదు నాన్న, ఇప్పుడు ఇందులో నా తప్పు ఏమైనా ఉంటే చెప్పు, ఫోన్ పెట్టేస్తా. ఫోన్ నువ్వు ఇంటికి వెళ్ళాక ఫోన్ చేద్ది కానీ. ఓకే, పెట్టేనా? ఫోన్ పెట్టేనా?
సార్ సార్ మీరు నాకు అడిగారు సార్, మీ అమ్మగారు చెప్తాను చూడండి.
కాదు నాన్న, నేను మా అమ్మ పేరు విజయలక్ష్మి, మీ అమ్మగారి పేరేంటి?
శాంతి అండి.
శాంతి గారు. రైట్. ఇప్పుడు నువ్వు మాట్లాడతావా పెట్టేనా?
పెట్టారు సార్.
రైట్, ఫోన్లే, భయపడకు నాన్న. ప్రైజ్ the lord,
సరే సార్.
జై శ్రీరామ్. చెప్పు నాన్న. అయినా గొర్రె మారబోదు. అంటే నేనేమంటా అంటే, ఇప్పుడు నేను పాట పాడితే మీకు బాగా పట్టుకుంటారు. గొర్రె మెదడంతే గొర్రె బతుకంతే, మెదడున్న వారెవరు గొర్రె కారంతే. ఇప్పుడు వర్డ్స్ కదమ్మా, అక్షరాలమ్మా. పెన్నతో లేకపోతే నీళ్ళతో రామ శ్రీరామ రాయొచ్చు, అదే పెన్నతో యేసు అని రాయొచ్చు, అదే పెన్నతో అల్లా అని రాయొచ్చు. అక్షరాలే కదమ్మా. నాకు కనబడే మనిషి కంటే వాడెవడో ముఖ్యం అనుకునే గొర్రెనా
రైట్.
దీన్ని వ్యతిరేకిస్తా. నన్ను వాడు ప్రేమించడానికి 3 రీజన్స్ చెప్తున్నా. వాడు తెలుగువాడు, నేను తెలుగువాడు. వాడు ఇండియన్, నేను ఇండియన్, భారతీయులం. వాడు మనిషి, నేను మనిషిని. ఈ 3 రీజన్స్ పెట్టుకోడాడు. వీడు గొర్రె అయితేనే ప్రేమిస్తాడు. నేను ఇప్పుడు చెప్తున్నానమ్మా ఓపెన్గా, ప్రైజ్ the lord చెప్పానా, జై శ్రీరామ్ చెప్పానా?
అయితే ఇప్పుడు ఆ అబ్బాయి బాధ కూడా లైవ్‌లో ఉండి మీరు మాట్లాడుతున్నారు. తప్పు అని ఆ అబ్బాయి స్వతహాగా అనిపియలేదు. హనీ జాన్సన్ గారు కూడా మొన్న అన్నారు కదా! తప్పు అనని. ఆయన అన్నారని ఆ అబ్బాయికి తప్పుగా కనిపిస్తుంది.
సొంత బ్రెయిన్ ఉండదు, అస్తిత్వం లేని అడుపు తినే మతం అన్నమాట అది.
రైట్.
నీకు అర్థమైందా? అందుకు వ్యతిరేకిస్తా. ఇప్పుడు నేనేమంటా అంటే మీది గొప్పది అని అన్నప్పుడు ఇక్కడ లేదు వాడకు. ఆ శ్రీకాకుళం జిల్లాలో వాడు ఎవడో గుడి కట్టించాడని అనుకుంటాం మనం, అది గొర్రెలది గుడి షేప్లో కట్టించాడు అంటే ఎందువల్ల ఆయనకి వ్యాపారం జరగదు.
రైట్.
అందుకని గోదావరి మేరీ మాత తెలుసా పేరు, వినలేదా?
తెలీదు. వినలేదు.
వేలంగిని మాత వినలేదా?
వినలేదు.
ఆరోగ్య మాత, సాగర మాత. ఇంకోటైతే గుంటూరులో ఇంకా గొప్ప చెప్తుంటాను అడ్డపడి,
ర
రహదారి మాత. ఆడెవడో పెట్టాడు కామెంటు, చూసారా ఎలా పెట్టారో?
రహదారి మాత అంటే?
మేము అలాగే పెట్టాం ఫేసు. కారులో వెళ్తున్నానమ్మా, వెళ్తుంటే మన ఐరన్ షాప్లో ఐరన్ ముక్కలన్నీ మిగిలిపోతాయి కదా, అవన్నీ కలిపి నిలువుగా అడ్డంగా పెట్టేశాడు. అంటే ఎలాగలే అవన్నీ కలిపి ఐరన్ మోల్డింగ్ చేసేసారు, వెల్డింగ్ చేసేసారమ్మా, నిలువుకోటి అడ్డం ఒకటి. అది ఈజీ కదా.
రైట్.
అది చేసి ఏంటో ఎంత పెద్దది పెట్టారు ఎంత మొక్క అనుకుని చూస్తే రహదారి మేరీ మాత. ఆడెవడో పెట్టాడు అంటే రహదారి ఉంటే రహదారి మాత, రెడ్ లైట్ ఏరియాలో ఉంటే రెడ్ లైట్ మేరీ మాత అని పెట్టేశాడు. అని నేను అనలేదమ్మా, ఎవరో కామెంట్ పెట్టారు, వీడియో చూడండి.
రైట్.
అని నేను అనేది అప్పుడు ఇది ఏం నేర్చుకుంటాం మనం? ఒక ఆవిడ ఫోన్ చేసిందమ్మా హైదరాబాద్ నుంచి. ఫోన్ చేద్దాం, మనకేం రెస్పాన్స్ అది రావట్లేదు, ఎవరు ఎత్తట్లేదు.
ఎవరు కాల్ ఆన్సర్ చేయలేదు.
రెడ్ లైట్ మాత.
భయపడుతున్నారు. నేను కాల్ ఆన్సర్ చేయాలి అనంటే తెలుసు ఈరోజు నాకేదో మూడింది అని అనేసి అని అనుకుంటున్నారు.
మా ధనలక్ష్మి మా అక్క
హుహు.
పేరు పడింది. ఎవరమ్మా అంటే, మీరు బైబిల్ని అంటున్నారు. అదేంటి అక్క? అక్క మనకి ఎందుకా చెక్క, అందులోకి వెళ్తే ఓన్లీ బిఓకేకే, మనకు వద్దులేదు అని తెలుగులో చెప్పలేదులే. సో అని నేను అలా అంటే నాకు రోషం వస్తుంది, మీరు అలా అంటే అన్న. తప్పమ్మ, మీరు ఆ పదాలు వాడకూడదు. రోషం ఉంటే ధనలక్ష్మి అని పేరు వదిలేసి బతకాలి, పద్మ అని పేరు వదిలేసి బతకాలి. నువ్వు ఇవి వాడేసుకుని రోషం అలాంటి పదాలు వాడకూడదు. సిగ్గు శరం అలాంటివి ఉంటే ఇవి వదిలేసి బతకాలి. నిజమా అబద్ధమా చెప్పింది?
నిజం.
ఇందులో రెచ్చగొట్టేది ఏమైనా ఉందా?
ఏం లేదు.
కానీ దొంగోడు దొంగోడు అనకూడదు అంటారు మీరు.
అంటారు.
రైట్.
అమ్మా అందుకని నేనేమంటా అంటే నిజాయితీ ఉండు, ప్రాక్టికల్గా ఉండు.
సో అవును.
జాతీయ జెండాకి శాల్యూట్ చేయడానికి ఏడుపు వీళ్ళకి, వందే మాతరం చెప్పడానికి ఏడుపు. ఈ ఒక్క ముక్క విడిగా తీసి పెట్టండి.
లాస్ట్‌కి మీరు ఒక పాటని విన్నారో లేదో, 'వాడుకో యేసయ్యా నన్ను వాడుకో.' ఆ పాట వింటే
చిచ్చి, అసలు మీరు సరిగా వినలేదు. నేను పాడింది వినలేదు. వినుంటే అసలు బాగుండేది. అది మళ్ళీ ఎవరో ఒక లాస్ట్ మంత్ వచ్చినప్పుడు వాడిపోక ముందే నన్ను వాడుకో వద్దు వాలిపోక అసలు ఏంటమ్మా అది?
ఇది ప్రార్థనా గీతం అనుకోవాలా? లేకపోతే ఆవేదన గీతం అనుకోవాలా? విరహ గీతం అనుకోవాలా?
అసలు ఈ వాడుకోవడం పేరు ఏంటి?
ఏంటసలు?
ఈ వాడిపోవడం ఏంటి? ఇంకా ఇంకా చాలా ఉన్నాయి కదా. ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు. ఏసు మొగుడు అంది, ప్రియుడు అంది. మళ్ళీ కాసేపటికే బిడ్డ బిడ్డ బిడ్డ. ఇది మొగుడు అయిపోయింది, ప్రియుడు అయిపోయింది, మళ్ళీ ఎర్రగడ్డ బిడ్డ. ఏంటి అసలు మాకు అసలు ఇది మనకు అవసరమా? ఏదో ఇలా టచ్ అని కింద పడిపోవడం. వాడెవడో ఉన్నాడు, అంటే ఎవరు, బెల్లంపల్లి, టచ్ గడ్డ పగిలిపోను అంటాడు.
<chuckles>
డాడీ.
పాపం అతను ఎవరో ఇంత పొడుగ్గా ఉన్నాడు. అతను మేడ నుంచి పడిపోయింది సార్. పడిపోతే నడుము దగ్గర ఎముకలు పట్మని ఇరిగిపోయినాయి. ఎలా ఇరిగిపోయినాయి? పట్, అది కూడా ఉంటుంది వీడియోలో.
అవును.
పట్మని ఇరిగిపోయింది. అలా అనగానే వెంటనే బ్రహ్మానంద ఫేస్ వస్తుంది, అరే హా అని వస్తుంది అనమాట. మీరు కూడా వాడుకోండి. పట్మని ఇరిగిపోయిందంట. అలా పట్మని ఇరిగిపోతే వీడు శరభ శరభ అని ప్రార్థన చేశాడంట బెల్లంపల్లివాడు. చేస్తే వీడు వెంటనే పరిగెడదామా, ఆ చెరుకు తోటలో చేటడి బియ్యం ఏమంటే ఇప్పుడు మేడ మేంచి పడిపోయిన వాడికి నడుము ఇరిగిపోతే ఎముకలు ఇరిగిపోయిన వాడిని పరిగెత్తిచ్చారు కదా. మరి పాపం వాడు పెద్ద పాపి, పెద్ద పాపి అంటే ఎవరు? పోపు అంటారు కదమ్మా.
ఆహా! హ్మ్.
పోపు అంటే పాపులకే పాపి, పెద్ద పాపి కదా.
పో
పాప ఆయన వీల్ చైర్లో ఉన్నాడు, ఆయన పాపం నడిపించవచ్చు కదమ్మా
రైట్.
వీళ్ళకున్న పవర్తో. ఇంకో జోక్ చెప్పేసి నేను వెళ్తాను, ఇది ఎండ్లెస్, అన్స్టాపబుల్.
అవును.
మీకు ఆ మధ్య గుర్తుందా? తొక్కండి తొక్కండి కరోనాని తొక్కండి అని మంచి కామెడీ పీస్ ఒకటి వచ్చాడు.
నేను వినలేదండి.
ఇలా ఇచ్చి మీరు అన్నీ మిస్ అయిపోతున్నారు. ఈ కామెడీ పీస్ గాడు మొన్న ఇతను 4 అడుగులు 2 అంగుళాలు ఉన్నాడు, ప్రభు ప్రార్థన చేయగానే ఇతను పొడుగు పెరిగాడు అన్నాడు.
ఇప్పుడు వాడిని పొడుగు చేసేస్తాడు, కిడ్నీలు బాగు చేసేస్తారు, నడుము విరిగిపోతే బాగు చేసేస్తారు, ఎముకలు విరిగిపోతే బాగు చేసేస్తారు, కిడ్నీలు రాళ్ళు బాగు చేసేస్తారు, పిల్లలు లేకపోతే పిల్లలు పుట్టించి ఇన్ని బాగు చేసేస్తారు కదా. మరి కొంచెం కటువుగా మాట్లాడతాను, మీరు హట్ అవ్వద్దు. You are my చెల్లి, don't make లొల్లి.
రైట్.
మరి ఇన్ని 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 పవర్ఫుల్ ఎంత గొప్ప పనులు చేసేసి, కాళ్ళు లేనోడు కాళ్ళు, నడుము, కిడ్నీలు ఇన్ని బాగు చేసి, ఒక అమ్మాయి చెవుడైతే 40 ఏళ్ళ నుంచి ఒక ఆవిడ చెవుడైతే, ఇక్కడ పొట్టోడు అండి, పేరు ఏదో ఉంది, ఈ పొట్టోడు వీడియో కాల్ బాగు చేసాడు. వాళ్ళు వీడియో కాల్ చేసి ఆ శరభ శరభ ఆ అన్నమ్మ గారికి ఇట్లా ఆ వెనకాల అమ్మాయి ఆవిడ మీద రెండు చేతులు పెట్టు, ప్రైజ్ the lord, దేవుని నామన స్తోత్రం, ఇప్పుడు వినపడుతుందా? వినపడుతుంది. యా, ఏంట్రా ఇది, ఏంటిది అంతానా? వీడు వీడియో కాల్లో బాగు చేసేస్తే అసలు ఏంటి హాస్పిటల్ ఎందుకు? ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, ఎంతమంది నిన్ను బాగు చేసేస్తున్నారు కదా, ఎంతమందిని బాగు చేసే పవర్ఫుల్ శక్తి ఉంది కదా బైబిల్కి, మరి కళ్ళజోడు లేకుండా బొకడ బైబిల్ వీళ్ళు ఎందుకు చదవలేకపోతున్నారు?
ఓకే.
ఇంత పవర్ వీడు పొట్టోడు పొడుగు చేసేవాడు కళ్ళజోడు పెట్టుకుని మరి. అందుకే నేను చెప్తా, powerless Jesus, powerful glasses.
Right. Thanks అండి. Thank you so much.
ఇక్కడ ఓవర్ Masses అమ్మా.
మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చారు. చాలా thank you.
సంతోషం తల్లి, మా చెల్లి. హరే కృష్ణ.
ఒక నిమిషం.
ఇంకేంటి?
వెంకీ.
రే కుప్పం కుప్పం కదా, అమ్మ కాల్ తెప్పించమ్మా, ఓపిక లేదు.
గురూజీ.
ఒక్క నిమిషం. వెంకీ.
శివ నువ్వేగా నన్ను నేను శివ నన్ను తొందర చేసుకెళ్ళకపోతే I'm going to Shiva.
No no no, లేదు లేదు. ఒకసారి.
ఒరే అన్ని ఇచ్చావా?